హాయ్ ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మంచి సందేశం. మంచి రోజులు చెడు రోజులు అంటూ ప్రత్యేకంగా ఏముండవు, అది నీ ఆలోచనలోనే ఉంటుంది. మరి మంచి ఆలోచనలతో రోజును మంచిగా ప్రారంభిద్దాం. ఫౌండర్స్, మీరు పాజిటివ్ నెగిటివ్ అనేది అవి పరిస్థితులు కాదు, నీ ఆలోచన. ఎస్, కంపెనీ దగ్గరలో వస్తుందని ధైర్యంగా ఉంటే ఎస్ వచ్చేస్తుంది. కాబట్టి ఆలోచన పాజిటివ్గా పెట్టుకోండి. ఇక అద్భుతం జరిగేటప్పుడు ఎవరు గుర్తించలేరు, మరి జరిగిన తర్వాత ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదు. Hi founders, good morning. ముందుగా నిన్న మార్టీ క్రిష్ మీటింగ్లో జరిగిన ఒక ముఖ్యమైన పాయింట్ గురించి తెలుసుకుందాం. క్రిష్ అన్నాడు, ఇది ప్రారంభించిన 5 నిమిషాల తర్వాత వచ్చినట్లయితే ఇది ఒక రోజు లేదా వారంలో జరగదని నేను హామీ ఇస్తున్నాను. ప్రజలు యాహూ అని చెప్తారు. మరి ఇది ఆలోచిస్తే చాలా ముఖ్యమైన పాయింట్గా మనకు అర్థమవుతుంది. ఇది ప్రారంభించిన తర్వాత అంటే మనకు ఓఎస్ వచ్చిన తర్వాత ఒకరోజు లేదా వారం, కొందరు అనుకుంటారు ఇప్పటికి కూడా మళ్ళీ ఓఎస్ వచ్చినాక ఇంకా ఎన్ని రోజులు పడుతుందో అని. అయితే 5 నిమిషాల తర్వాత అంటే చాలా దగ్గరలో కూడా మిగతా వర్క్స్ అన్నీ జరిగిపోతాయి అని నేను హామీ ఇస్తున్నాను అని క్రిష్ సార్ అన్నాడు. నిజంగా ఇది చాలా మంచి విషయం. అంటే ఇంకా కొత్త ఓఎస్ వచ్చిన తర్వాత ఇంకా లేట్ అయ్యే అవకాశం ఉండదు, అన్నీ వెంట వెంటనే జరిగిపోతాయి అని మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకో గమనిక ఏదంటే, ప్రతి వ్యవస్థాపకుడు కొత్త ఓఎస్ కోసం వేచి ఉండండి. ప్రపంచానికి యాస్ లాంచ్లు పూర్తయితే ఈరోజు మరియు ఆ రోజు ఆశించవద్దు. అంటే చాలా రోజుల నుంచి ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫౌండర్స్కు యాస్ తను అనుకున్న పనులన్నీ దాదాపు పూర్తయినప్పుడు ఇంకా రోజులు అనేటివి ఉండద్దు అని అయితే చెప్పడం జరుగుతుంది. ఓకేనా ఫౌండర్స్? ఇంకా మైక్ ఎల్లిస్ గారి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. Onpassive అప్డేట్లో ఫస్ట్ పాయింట్ రాబోయే నవీకరణ. అంటే వచ్చే అప్డేట్లు ఏంటంటే Onpassive నుంచి ఒక నవీకరణ రాబోతుంది. ఇందులో మైక్ ఎల్లిస్ ఉన్నారు. మరి కంపెనీ అభివృద్ధి కాలక్రమం యొక్క రెండవ దశను ఎల్లిస్ గారు వివరిస్తారు. అతను మార్కెట్లో గణనీయమైన ప్రభావాన్ని హామీ ఇస్తాడు. మరి రెండో పాయింట్ మార్కెట్ వారా మరియు రాబడి.
మిస్టర్ ఎల్లిస్ పెద్ద మార్కెట్ వాటాను సంగ్రహించడానికి కంపెనీ నిర్మాణాన్ని నొక్కి చెప్పారనమాట. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ వాటా అనేది ఇంపార్టెంట్. వారు $8 ట్రిలియన్ మార్కెట్లో గణనీయమైన భాగాన్ని తీసుకుంటారని అంచనా వేస్తున్నారు. మరి మిస్టర్ ముఫర్ వ్యవస్థ ద్వారా రాబడిని సంపాదించడానికి అమ్మకాలు అవసరం. మరి ఆ అందించే ఉత్పత్తులు అత్యుత్తమైనవి మరియు పోటీ ధరతో ఉంటాయి. అది ముఖ్యంగా మార్కెట్ వాటా మరియు రాబడి గురించి. మరి భవిష్యత్ వృద్ధి మరియు విజయం ఎలా ఉంటుందంటే, మరి మిస్టర్ ఎల్లిస్ గారు రాబోయే ఈవెంట్ల గురించి ఉత్సాహాన్ని ప్రోత్సహిస్తున్నారు. అంటే నెక్స్ట్ వచ్చే ఈవెంట్లు, ఎస్, అవే మన కంపెనీ బ్రాండింగ్లో చాలా ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయి. మరి అతను విజయం ఆసన్నమైందని కొత్త వారికి మరియు దీర్ఘకాల సభ్యులకు భరోసా ఇస్తాడు. ఫౌండర్స్ అర్థం చేసుకోండి, విజయం ఆసన్నమైందని అంటే మనకు విజయం అనేది అందరి చేతులలోకి రానుందని కొత్త వారికి, అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే అఫిలియేట్లకు కానీ దీర్ఘకాల సభ్యులకు, అంటే గత 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఫౌండర్లకు భరోసా ఇస్తాడు. అర్థమైందా? అదేవిధంగా కంపెనీ వృద్ధి మరియు ఆన్లైన్ ఆదాయ ఉత్పత్తి అవకాశాలు ప్రకాశవంతంగా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో మనకు కంపెనీలో ఏం జరిగేది తెలియకపోవచ్చు, కానీ లీడర్స్కి అయితే క్లియర్గా కంపెనీ యొక్క డెవలప్మెంట్ కానీ ఆన్లైన్ ఆదాయ ఉత్పత్తి కానీ అవి ప్రకాశవంతంగా, ఆకాశంలో స్టార్స్ ఎలా కనిపిస్తున్నాయో అంత ప్రకాశవంతంగా వాళ్ళకి కనిపిస్తున్నాయి. అందుకే వాళ్ళు ప్రతి మీటింగ్లో చాలా కాన్ఫిడెన్స్గా, చాలా ధైర్యంగా, చాలా ఉత్సాహంగా చెప్పగలుగుతున్నారు కంపెనీ గురించి. ఫౌండర్స్ ఫైనల్గా అర్థం చేసుకోండి. మరి కొన్ని కొన్ని రోజుల్లో అని కూడా చెప్పను, చాలా దగ్గరలో ఉందని నా అభిప్రాయం ప్రకారం చెప్తున్నాను. కాబట్టి ఫౌండర్స్, మరి ఆ క్షణం వచ్చేస్తుంది, ఆ చేతిలోకి రావడమే తరువాయి. ఓకే, వెయిట్ చేద్దాం. జై onpassive, జై ఆస్మి ఫర్ సార్.